అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు సాయంత్రం జిల్లా విద్యాశాఖ అధికారి గారు ప్రకటించిన September 5th, 2025 జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల జాబితాలో 30 మందిని ఉపాధ్యాయులు ఎంపిక చేయగా, అందులో నలుగురు బాల్కొండ మండలానికి చెందిన వారే. అందులో ఇద్దరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండకు చెందిన ఎం ప్రశాంత్ కుమార్, ఓడ్నాల శ్రీనివాస్ గారు. మరి అలాగే ఇంకో మరో విశేషం అంటే ఏంటంటే, శృతిమా మేడం కూడా మన బాల్కొండ మండల్ ఎంపీపీఎస్ శ్రీరాంపూర్. వీళ్ళిద్దరు కూడా శ్రీనివాస్ సార్, శృతిమా సార్ మేడం, వీళ్ళిద్దరు భార్యాభర్తలు కావడం ఒక విశేషం. అలాగే డాక్టర్ శ్రీనివాస్ రాజు గారు ఆయన కూడా పీజీటీ తెలంగాణ మోడల్ స్కూల్లో పనిచేస్తున్నారు. వారి యొక్క విశేష ప్రతిభకు జిల్లా స్థాయి, మొన్ననే మండల స్థాయి అవార్డు తీసుకున్నారు. ఈరోజు మరి జిల్లా స్థాయి అవార్డు అందకపోతున్నారు. వారికి ఈ సందర్భంగా ఈ నలుగురు కూడా మండల విద్యాశాఖ పక్షాన ఘనంగా సన్మానిస్తూ అభినందిస్తున్నాం మా యొక్క మండల విద్యాశాఖ పక్షాన. Thank you, thank you very much sir, thank you very much. ముందు మీరు మరిన్ని అవార్డ్స్, రివార్డ్స్ ఎన్నో మరి తీసుకురావాలని, మండలానికి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారని, మరి ఈ యొక్క అవార్డు మీ మీద మరింత గురుతర బాధ్యతలు పెంచిందని, విద్యార్థులకు ఇంకా ఈ యొక్క రెట్టించిన ఉత్సాహంతో సేవలు అందించాలని కోరుతూ మీకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించమని కోరుతున్నాం. Thank you.